T V S Charitable Trust chairman Eswari Farms అధినేత తాడాల చక్రవర్తి నర్సరీ నందు సోమవారం కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా మాజీ మంత్రివర్యులు, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాజీ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ మాజీ చైర్మన్ చందన నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు, మండల అధ్యక్షులు యాదవ్ సతీష్, చంద్ర స్టాలిన్, ఊటుకూరు శైలజ, కొత్తపల్లి శివాజీ, టేకి శ్రీనివాసు, తాతపూడి బాబీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కూటమి నాయకులు, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని కడియం మొక్కల వనంలో పాల్గొనడం తాడాల విష్ణు చక్రవర్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చక్రవర్తిని ముందుగా అభినందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందిన ఈ కడియం నర్సరీలో మానవాళికి ఎంతో ఉపయోగకరమైన ఆక్సిజన్ అందించే ఈ మొక్కలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు పొందిన ఈ కడియం నర్సరీలు, అలాగే ఇక్కడ వీటిని ఉత్పత్తి చేస్తున్న ముఖ్యంగా నర్సరీ రైతులను అభినందించారు. ఈ నర్సరీ రంగాన్ని గత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి మరియు ఈ ప్రాంత వాసైన జక్కంపూడి రామ్మోహన్ రావు మంత్రిగా ఉన్న సందర్భంలో నర్సరీని వ్యాపారం నుండి మినహాయించి ఒక వ్యాపార పరంగా కాకుండా కేవలం ఒక వ్యవసాయంగానే ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందని, తద్వారా నర్సరీలకు ఎంతో ఉపయోగకరం జరిగిందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో వనభోజనాల్లో కుల మత వర్గ భేదాలు లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఈ వనభోజనాల్లో పాల్గొనడం ఎంతో మంచి విషయమని, రానున్న రోజుల్లో కూడా ఇదే విధానాన్ని కొనసాగించాలని ఆయన అన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మా పార్టీ నాయకులు తడాల చక్రవర్తి గారు వారి నర్సరీ నందు ఇవాళ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మా పార్టీ నాయకులే కాకుండా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలను కూడా ఆహ్వానించి వన సమారాధన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. ఆ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వృక్షరాజ్యమైనటువంటి, అంటే కార్తీక మాసానికి ప్రతీక అయినటువంటి వృక్షరాజ్యం, వృక్షానికి పూజ చేయటం అనేటువంటిది ఆనవాయితీ. మనకు మనకు ఒక ఆర్యోక్తి ఏమిటంటే వృక్షో రక్షిత రక్షిత, వృక్షాలని రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తే అభిప్రాయాలు ఉంటే వాటిని నివారించడం కోసం పెద్దలు మనకిచ్చినటువంటి ఒక మార్గదర్శకం ఏమిటనంటే వారిద్దరూ అభేదులని, కార్తీక మాసం నందు వారు దామోదర స్వరూపంగా మనల్ని అనుగ్రహిస్తారనేటువంటి మాట చెప్పారు. ఎలా అభేదులు? శివస్య మనః విష్ణువు, విష్ణుశ్చ హృదయం శివః, వారి హృదయంలో ఈయనున్నాడు, ఈయన మనసులో ఆయనున్నాడు. మధ్యలో మనకెందుకురా బాధ, మనందరం కూడా ఏకస్వరూపుడైనటువంటి స్వామిని ఆరాధిద్దాం అనేటువంటి మాట. ఏ రూపంలో ఉన్నాడు? వృక్ష రూపంలో ఉన్నాడు. ఆ వృక్ష రూపంలో వృక్ష సంపదను మనం రక్షించడం కోసం ఇవాళ కడియం అని అంటే కడియంలో అందరూ వ్యాపారస్తులు అనుకు పెంచి సాకి సమాజానికి ఒక సంపదగా అందిస్తున్నారు. ఏ సంపద? ప్రాణవాయు సంపద. ప్రాణవాయువు ఎక్కడ పుడుతుందంటే వృక్షంలో పుడుతుంది. ఆ వృక్షాన్ని ఎవరు పెంచినా, దాన్ని ఎవరు ప్రసాదంగా ఇచ్చినా, ఎవరు దానిని వ్యాపార కోణంలో చేసినా కూడా మనకి తెలియనటువంటి సేవ చేసేవారు అవుతారు. కాబట్టి మా చక్రవర్తి గారు ధన్యుడు, ఇవాళ మమ్మల్ని అందరినీ పిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము కొంత ఇందులో ఉన్నటువంటిది ఏంటంటే, ఈ కడియంలో ఎంత పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఇరువురు నేతలు. ఒకరు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నర్సరీల్ని ఆ రోజు కమర్షియల్ కాదు, రైతు పడే కష్టాలన్నీ నర్సరీ రైతులు పడుతున్నారని రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి ఒక దాఖలాను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఆయన ఏ లోకంలో ఉన్నా ఈయనే లోకంలో, ఇద్దరు ఇక్కడ లేరు. కానీ ఇక్కడ వృక్ష సంపద పట్ల ఇక్కడున్నటువంటి వ్యాపారులకి ఆసక్తి పెరగాలని వారు చేసిన ఆలోచన ద్వారా కడియంలో పదోళ్ళకి పది గ్రామాలు సరిపడా ఉన్నటువంటి ఇవాళ నర్సరీ వంద గ్రామాలకి పాకింది. కడియం అంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కడియం వృక్షాలకు ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువుని మరి నిత్యము మనకు అందించేటువంటి మహాతల్లి వృక్షమే. ఆ వృక్షరాజ్యాన్ని ఇవాళ సంరక్షించాలనేటువంటిది ఈ కార్తీక మాసంలో మనకు కలగాల్సినటువంటి స్పృహాస్ఫురణ. ఈ రెండింటికి కూడా ప్రత్యేకగా ఉన్నటువంటి వృక్షాన్ని సేవించే క్రమంలో దామోదర స్వరూపం వృక్షంలో ఉంది. దామోదరుడు ఎవరు? గతంలో ఉన్నటువంటి విభేద కారకమైనటువంటి శివకేశవ నామాల్ని ఎవరైతే శివార్చకులు ఉన్నారో ఐక్యత పెరిగింది. దీనికి కారణం ఆ నాయకులను కూడా మనం స్మరించుకుంటూ, మేము గత ప్రభుత్వంలో కూడా వారి కోసం కావలసిన అన్ని రకాలైనటువంటి వారి సహాయాన్ని సహకారాన్ని కూడా అందించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఇది దామోదర స్వరూపుడైనటువంటి వృక్షరాజ్యంలో ఉన్న ఈ రోజు మహావిష్ణువు శివుడు కలిసిన దామోదరుణ్ణి ప్రార్థన చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వజనులు సుఖ సంతోషాలతో ఉండాలని, సర్వజనులు దయాహృదయులై ఉండాలని, ధర్మబద్ధులై జీవించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. స్వార్థం లేదు, నిస్వార్థంగా వాటి ధర్మాన్ని వృక్షాలు పాటించడం వల్ల మనం జీవిస్తున్నాం. అది యథార్థగాథ. అంటే వృక్షాలు ఏం చేస్తున్నాయి, వాటి ధర్మం ఏమిటనంటే, వృక్షరాజ్యం సూర్యకాంతిని స్వీకరించి మన ప్రాణవాయువుని ప్రదానం చేస్తుంది, దానం చేస్తుంది. మనకి ప్రాణవాయువుని మనకు దానం చేస్తుంది.
ఇలా ఇలాగ
ఆయన ఏం చేస్తాడు
ముప్పై మిగిలిందంటారా? నేను అలా కాదు, మీరు చెప్పారా మర్చిపోయానండి. యాక్చువల్ ఏంటంటే మళ్ళీ ఏమన్నదంటే పక్కనే బట్టి చూసుకున్నాడు కదా, ఏం చేస్తున్నారు కదా, ఈ మాత్రం కదా కానీ ఇంకేమక్కర్లేదు.
పనే దానికోసం నా కోసం కాదు.
అంటే కానీ కడుపు నిండదు.
కాదండి, మీ దగ్గర నేర్చుకోవాల్సింది కూడా ఉందా? కాదబ్బా, నేర్చుకోవాల్సింది కూడా ఉంది. దీన్ని అలా తీయాలి, అలా తీసి నాగేసి దగ్గర కూడా నేర్చుకుంటున్నాం బయట.
మరి మీరు చేయాలి కదా మరి.
పేరేదో చెప్పారబ్బా, తులసి గాంధీ గారికి ఇవ్వండి.
గారికి ఇచ్చామండి బాబు.
మరి ఇందాక మళ్ళీ కొట్టదు, ఫోటో కాయ ఇది.
వాంతులు వాంతులు ముందు కృతికప్పుడు ఎలాగైతే ఇంకంటమే మానేది, దారుణంగా ఉంది. అమ్మాయి అంటే
కడియం పూజ అండి. ఇప్పుడు భద్రం హోమం అయిపోయింది సాయంత్రం. కడియం పూజ అండి. ఇప్పుడు భద్రం హోమం అయిపోయింది సాయంత్రం.
ఇక్కడే ఊర్లో పక్క.
రాజుగారు వెళ్ళండి. కట్టమన్నాను, కట్టారా? ఇదో.